Welcome to news adda. మెస్సితో ఫోటోకు రూ. 10 లక్షలు కాస్ట్లీ గురు. ప్రముఖ ఫుట్బాల్ ఆటగాడు మెస్సితో ఫోటో దిగాలనుందా? అయితే మీరు 10 లక్షల రూపాయలు చెల్లించి మెస్సితో ఫోటోకు ఫోజ్ ఇవ్వచ్చు. హైదరాబాద్కు వస్తున్న మెస్సితో ఫోటో దిగడానికి నిర్వాహకులు బంపర్ ఆఫర్ ప్రకటించారు. మీరు ఆలస్యం చేశారో ఈ అవకాశం మీకు దక్కదు. ఎందుకంటే ఇలా 10 లక్షలు చెల్లించి ఫోటో దిగే అవకాశం కేవలం 100 మందికి మాత్రమేనని నిర్వాహకులు ప్రకటించారు. ఈ నెల 13వ తేదీన the goat tour కార్యక్రమంలో పాల్గొనేందుకు హైదరాబాద్ వస్తున్న మెస్సీతో ఫలక్నుమా ప్యాలెస్లో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమాన్ని నిర్వాహకులు ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ రెడ్డితో సైతం మెస్సీ ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడనున్నారు. ఈ నేపథ్యంలో మెస్సీతో ఫోటో కావాలంటే 9.95 లక్షలు చెల్లించాలని, కేవలం 100 మందికి మాత్రమే ఈ అవకాశం ఉంటుందని the goat tour నిర్వాహక కమిటీ సలహాదారు పార్వతీరెడ్డి తెలిపారు. కాగా మెస్సీతో ఫోటో దిగేందుకు వేల మంది పోటీ పడుతున్నట్లు సమాచారం. ఇక కొందరైతే అంత ధర చెల్లించలేమని చెబుతున్నారు. అభిమానులకు రేటు కడతారా అంటూ కూడా సెటైర్లు వేస్తున్నారు. మెస్సీ అభిమానులకు ఇది నిరాశేనని చెప్పవచ్చు. అయినా 10 లక్షలంటే కాస్ట్లీనే కదా. దీన్ని చూసి మరింత మంది కూడా ఫోటోలకు బేరం పెట్టుకునే అవకాశాలు లేకపోలేదు.